చెప్పు జర నాకు. ఏమని చెప్పిండ్రు?
2500 ఇస్తానని
వృద్ధులందరికీ పెన్షన్ వస్తుంది, మిగతా ఆడబిడ్డలందరికీ పెన్షన్లు వస్తలేవు, డబ్బులు వస్తలేవు, ప్రతి మహిళకు 2500 వేస్తామని చెప్పిండ్రా చెప్పలేదా?
చెప్పారు.
మరి ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుంది, పడ్డాయా ఒక్క నెలన్నా?
పడలేదు.
మరి రేపు జర మరి మళ్ళా సర్పంచ్ ఓట్లను వస్తాను కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళని అడగాలి.
సరే అడుగుదాం.
అడగండి అడగండి. పెన్షన్ కూడా 4000 చేస్తామన్నారు, మరి ఆ పెన్షన్ 4000 ఏమైంది, ఇవేమైంది, 2 లక్షల రుణమాఫీ ఏమైంది, సన్నాలకు 500 బోనస్ ఏమైంది, తులం బంగారం కళ్యాణ లక్ష్మి ఇస్తానరా?
ఇత్తలేరు.
మరి అన్నీ చెప్పిండ్రు కదా, చెప్తేనే మనం నమ్మినాం కదా. మీరు నమ్మితే మీరు నమ్ముతుంది. మరి నమ్మి నమ్మి చోట్లు వేయించుకున్నారు. బయట అని అడగాలి కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు, అంతేనా?
సరే.
మీరు నమ్మినా నమ్మలేదు? అప్పుడు 2500 ఇస్తామంటే నమ్మినాం కదా, అడగాలి మరి. మీ ఇంట్లో మరి పెన్షన్లు వస్తాయి ఎవరికన్నా? రైతు బంధు పడ్డదా?
ఏమో నాకు అవి తెలియదు, మాకు భూమి లేదు.
ఓకే, సరే. మీ నీ 2500 మాత్రం అడగాలమ్మా. అరువులే అదే అంటాను అమ్మా, తీసుకో. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు 2500 ఎప్పుడు ఇస్తారని అడగాలి. 4000 పెన్షన్ ఎప్పుడు ఇస్తారు, 2500 ఎప్పుడు ఇస్తారు అని అడగండి అమ్మ కొంచెం.
సరే.
వీళ్ళని అడగదా? వీళ్ళని చెప్పిండ్రు కదా కాంగ్రెస్ వాళ్ళు రోజు పడతలేవు.
పడతలేవు.
అప్పుడు చెప్పినవి గుర్తున్నాయా మరి?
గుర్తున్నాయి కానీ పడతలేవు.
అదే గుర్తుంది కదా, మీకు గుర్తు చేయడానికే వచ్చినాం మరి. ఎందుకంటే ఆ రోజు చెప్పిండు కదా, వృద్ధులకు అయితేనేమో పెన్షన్లు వస్తాయి, మరి ఆడబిడ్డలు అందరికి కూడా రావాలి 2500 అని చెప్పిండ్రా చెప్పలేదా?
చెప్పారు.
మరి ఇస్తారా?
ఇత్తలేరు.
రేపు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు అడగండి అని గుర్తు చేయడానికి వచ్చినాం మీ దగ్గరికి, సరేనమ్మా? ఓకే, పోతారా మరి అడగాలమ్మా ఈసారి వచ్చినప్పుడు. 2500 ఎగ్గొట్టిండ్రు, మా ఈ 2 సంవత్సరాల నుంచి బతుకమ్మ చీరలు ఎగ్గొట్టిండ్రు, ఎందుకు ఇయ్యలేదని అడగాలి. చేయి పార్టీ వచ్చిన వాళ్ళు అప్పుడు అడుగుండ్రి. పెన్షన్ వస్తుంది ఎవరికన్నా మీ ఇంట్లో?
మా అత్తమ్మ
అత్తమ్మకు 2000 ఇస్తారు, 4000 ఇస్తామన్నారు, ఆ 4000 ఏమైనా కూడా అడగండి. ఇవన్నీ కొంచెం అడగండి. మహిళా సంఘంలో ఉన్నారా?
ఉన్నాం.
వడ్డీ లేని రుణాలు వస్తానయా?
ఇప్పుడు తీసుకున్నాం.
ఇప్పుడే ఇప్పుడే మొదలైందా? మొన్ననే?
ఇప్పుడే స్టార్ట్ అయింది.
అది కూడా 10 లక్షల వరకే. సో ఇవన్నీ అయితే అడగండి అమ్మ, బాగా చేస్తామని బాగా మరి చెప్పిండ్రు కదా మాటలు, అవన్నీ ఒక్కటన్నా నెరవేర్తలేదు ఏందని అడగాలి.